tenali మండలం బుర్రిపాలెం సమీపంలో డి మూడు శారదా సర్వీసెస్ సొసైటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉచిత వైద్య శిబిరం నందు వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన రెండు వందల యాభై మంది రోగులు వైద్య సేవలు పొందారు. సొసైటీ వ్యవస్థాపకులు డాక్టర్ డి శారద వైద్య పరీక్షలు నిర్వహించి మందులను అందజేశారు. మండల గ్రామమైన బుర్రిపాలెం సమీపంలోని ఎస్ బిల్డింగ్ నందు ప్రతి నెల చివరి ఆదివారం నిర్వహించే వైద్య శిబిరంకు వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన రోగులకు షుగర్, బీపీ, బీఎంఐ పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ శారద ప్రత్యేకించి షుగర్ వ్యాధిగ్రస్తులకు ప్రత్యేక సూచనలు చేశారు. కాళ్లకి పుళ్ళు పడకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, పుళ్ళు పడి కాలు తీసేసే పరిస్థితి రాకుండా ముందుగానే మన జీవనశైలిలో చేసుకోవాల్సిన మార్పులు, ప్రత్యేకించి ఆహారం, వ్యాయామం గురించి తెలియజేశారు. ఈ వైద్య శిబిరంలో ఈసీజీ, థైరాయిడ్ పరీక్షలు కూడా నిర్వహించారు. నెలకు సరిపడా మందులను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఇరవై మంది వాలంటీర్స్ పాల్గొని తమ సేవలను అందజేశారు.
ఇక్కడ ఈరోజు కేసెస్ మీకు చూపించాను. అంటే ఒక షుగర్ పేషెంట్కి వచ్చే కాంప్లికేషన్స్, ఒక రెటినోపతి తోటి కన్ను పోయిన వాళ్ళని చూసాము. అలాగే డయాబెటిక్ ఫుట్ న్యూరోపతి తోటి కాళ్ళు తీసేసిన వాళ్ళు ఇద్దరిని చూసాము. దానికి అది అన్అడ్రస్డ్గా ఉంది. అలాంటి కేసెస్ మనం చేయటంలా. వాళ్ళందరికీ ఎక్కడికి వెళ్ళాలి, ఏమవ్వాలో తెలియక వాళ్ళు నాటు మందులని వెళ్తున్నారు. అంటే బొద్దులూరుపాడు విలేజ్ అనేది కొల్లూరు నుంచి సరిగ్గా రవాణా సౌకర్యం కూడా లేని గ్రామం నుంచి విజయవాడ దాకా వెళ్ళి నాటు మందులు వాడుతున్నారనేది మనం సిగ్గుపడాలి. ఎందుకునంటే పక్కా ఆల్టర్నేటివ్ మెడిసిన్ నేను కించపరుస్తున్నానని కాదు, అది వాడటం మూలాన లివర్ అంతా కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. ఆవిడకి ఆల్రెడీ ప్యాంక్రియాస్ పోయింది, ఈ మందులతో లివర్ పోతా ఉంది, పక్షవాతం వచ్చింది, మంచాన్ని పడుతుంది. ఆ మంచాన్ని పడిన తల్లికి చేయటానికి బిడ్డ పనికెళ్ళడు. మనమేమో ఉచితంగా ఇచ్చే దాంతో రైస్ అనేది విపరీతంగా తింటున్నారు. ప్రతి ఒక్కరికి తెలుసు సింపుల్ కార్బ్స్ ఎంత హాని చేస్తాయి అనేది. మనందరం మానేసాం కదండి, కానీ వాళ్ళకి తెలియదు. ఆ రైసే రైసే తినేసి పోషకాలు లేక వాళ్ళకున్న ఆల్రెడీ ఎన్సీడీస్ పెరిగిపోతున్నాయి. మరి ఎన్సీడీ నివారణకి మన ప్రభుత్వాలన్నీ కూడా వేల కోట్లు ఖర్చు పెడుతున్నాయి. కానీ గ్రాస్ రూట్ లెవెల్లో మనం ఏం చేస్తున్నాము, వాళ్ళు ఏం తింటున్నారు, ఎందుకని ఉంది అనేది అవగాహన అనేది ఖచ్చితంగా మనం పెంచుకోవాల్సిన సమయం వచ్చేసింది. ఇది క్రిటిసిజంగా తీసుకోకుండా ఇది మనం కరెక్షన్గా తీసుకోవాలనే వాళ్ళు మాత్రం దీన్ని ఖచ్చితంగా చూసి ఏమేంటి చర్యలు చేయాలని చేస్తే.